ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 26 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రాజులు 2వ గ్రంథం 25వ అధ్యాయం 27, 28, 29 వచనాలు. బబులోను రాజైన ఎవీల్మెరోదకు తాను ఏలనారంభించిన సంవత్సరమందు బందీగృహములో నుండి యూదారాజైన యెహోయాకీనును తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేసెను. కాగా అతడు తాను బ్రతికిన దినములన్నయు రాజు సన్నిధిని భోజనము చేయుచూ వచ్చెను. వ్యాఖ్యానాంశం యెహోయాకీను నుంచి పాఠములు మూడో భాగం, చివరిలో నీకు మేలు కలుగును. వ్యాఖ్యానాంశం యెహోయాకీను నుంచి పాఠములు మూడో భాగం, చివరిలో నీకు మేలు కలుగును. వ్యాఖ్యానం: యెహోయాకీను చెరలో ఉంచబడిన 37వ సంవత్సరములో, అనగా అతనికి 55 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతడు విడుదలయ్యాడు. ఇందులో మనం దేవుని దయ గురించిన మహోన్నత చిత్రాన్ని చూడవచ్చు. మనష్షే బబులోను చెరలో ఉన్నప్పుడు తన్ను తాను దేవుని ముందు తగ్గించుకున్నాడు. అప్పుడు అతడు విడుదలయ్యాడు. యెహోయాకీను కూడా అదే విధంగా తగ్గించుకున్నాడో లేదో మనకు తెలియదు. అయితే అతనికి దేవుడు చూపించిన దయను మనం నిజంగా కొనియాడవచ్చు. బబులోను రాజుకు లొంగిపోయినప్పుడు యెహోయాకీను తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇప్పుడు అతడు విడుదలయ్యాడు, హెచ్చింపబడ్డాడు. చివరికి దేవుడు అతనికి మేలు చేశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6, 7 వచనాలని ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్ఠమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. యెహోయాకీనుకి ఖచ్చితంగా జరిగింది ఇదే. అతడు తగ్గించుకున్న తర్వాత సమయం వచ్చినప్పుడు దేవుడు అతనితో జరిగించిన ఆయన ప్రభుత్వ వ్యవహారాల ప్రకారం అతడు హెచ్చింపబడ్డాడు. బబులోను రాజు అతనితో దయగా మాట్లాడాడు. అతని బందీగృహ వస్త్రాలు మార్చబడ్డాయి. బబులోను రాజు సముఖములో అతడు అన్నపానములు పుచ్చుకొనుచూ ఉన్నాడు. అతని బ్రతుకు దినములన్నయు అతడు సంరక్షించబడ్డాడు.
దేవుడు మన గురించి శ్రద్ధ వహిస్తున్నాడు. చివరికి మనకు మేలు చేయాలని అనుకుంటున్నాడు. యెహోయాకీను వలె మనం ఎప్పుడు హెచ్చింపబడతాము? దీనికి సమాధానం పౌలు ఇస్తూ ఉన్నాడు. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడును మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో మనం చూడొచ్చు. ఈ లోపుగా మన మార్గంలో మనకు దుఃఖాలు, కష్టాలు ఉంటే తరచూ మన ప్రాచీన పతనమైన స్వభావాన్ని బట్టి మనకు కలిగేవి. ఈ మాటల్ని యాకోబు మనం మర్చిపోకూడదని మనకు జ్ఞాపకం చేస్తూ, సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము గదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును కలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని యాకోబు పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో రాస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం 118:1 రాయబడినట్లుగా, యెహోవా దయాళుడు, కనికరం కలవాడు, ఆయన కృప నిరంతరము నిలుచును. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్ శుభములతో వందనాలు.